హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇదేంటి ఎక్కడుంది ఈ వీడియో, ఏంది ఏం చేస్తున్నాడు ఈడు అనుకుంటున్నారా బాబు? కాదండి, మా డాబా పై నుంచి ఇలా వీడియో తీసి పెడదామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చూసారా, మా ఇంటి మీద నుంచి మా విలేజ్ ఎంతో దూరం కనిపించదు. మా అంటే నాలుగైదు ఇల్లు కనిపిస్తాయి, కానీ చాలా బాగుంటుంది. అటు పక్కన గుడి, ఇటు పక్కన బడి, మధ్యలో మా ఇల్లు, చాలా బాగుంటది. మనిషి అన్న కాసంత కళాపోషణ, అది సారీ కళాపోషణ ఉండాలి కదా, అందుకనే కళాపోషణతో కొద్దిగా ఒక చిన్న వీడియో తీసి మీకు చూపించాలనే ఆకాంక్షతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి అయితే చెప్పండి. చాలా బాగుంటుందండి విలేజ్ అట్మాస్ఫియర్. ఊరు పల్లెటూరు దాని పేరే ఇక రాదు సాంగ్, పాడితే తప్పు పాడితే తంతారు, అందు గురించే వద్దు. మీకైతే ఎలా ఉందో ఈ వీడియో చెప్పండి. నాకైతే మస్తు అనిపించిందండి ఇవి ఇక్కడ నుంచి అయితే వ్యూ చూస్తూ ఉంటే, ఎందుకంటే చాలా తక్కువ కనిపిస్తుంది. ఇంకా వేరే లొకేషన్ నుంచి హైట్ లో ఉంటే మాత్రం అదిరిపోద్ది. డ్రోన్ షాట్ తీస్తే మాత్రం త్వరలో డ్రోన్ షాట్ కూడా తీద్దాం మా విలేజ్ అయితే, అది ఒక కోరిక ఉంది, తీయాల త్వరలోనే. చాలా వెయిట్ చేస్తున్నాను నేను కూడా. చాలా బాగుంది చూడండి, పైన ఆహ్లాదకరమైన వాతావరణం, అంత ఎండగా కూడా లేదు, చాలా బాగుంది, పీస్ఫుల్ గా ఉందన్నమాట, ఎటువంటి శబ్దం లేదు. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 9 o'clock అవుతుందండి, అందుకే చాలా బాగుంది. సో ఈ వీడియోకి ఒక లైక్ కొట్టిన సబ్స్క్రైబ్ చేయండి.